సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ వాడిన భాషను తీవ్రంగా ఖండిస్తున్నామని రాష్ట్ర tourism development corporation chairman Patel Ramesh Reddy అన్నారు. కాళేశ్వరం అవకతవకలపై కేసీఆర్ను, ఈటెలను, హరీష్ రావును విచారిస్తే కేటీఆర్ తట్టుకోలేకపోతున్నారని రమేష్ రెడ్డి ఆరోపించారు.
వీధి రౌడీలు మాట్లాడే భాష కన్నా కూడా తక్కువగా ఆ లాంగ్వేజ్ తోటి మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మేము సూటిగా కేటీఆర్ని అడుగుతున్నాం, నీ అసహనము, ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తున్నదని చెప్పి ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం. ఈరోజు కాళేశ్వరంలో అవకతవకలు జరిగినాయని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, పత్రికలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా మరి దాని మీద ఎంక్వైరీ ఏమని చెప్తే, మరి కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ వద్ద కుంగిపోతే దాని మీద విచారణ కమిషన్ వేసి విచారణ జరుపుతున్న సందర్భంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్కు, ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావుకు, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న ఈటలకు సమ్మన్స్ ఇచ్చి వాళ్ళ మీద ఎంక్వైరీ.